హలో అండి, welcome to VTD vlogs. మేము లాస్ట్ వీకెండ్ షిరిడి అయితే వెళ్ళిపోయాము. షిరిడి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి శని శింగనాపూర్కి అయితే బయలుదేరామన్నమాట. ఈ శని శింగనాపూర్ అనేది షిరిడి నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంతేకాకుండా ఔరంగాబాద్ మరియు షిరిడి మధ్యలో ఉంటుంది ఈ పుణ్యక్షేత్రం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ శనిదేవుడు స్వయంభు అనమాట. అంటే స్వయంగా భూమి నుంచి ఉద్భవించినటువంటి నల్లని రాతి విగ్రహం అంట. పురాణ కథనాల ప్రకారం గొర్రెల కాపరి పదునైన చువ్వతో ఈ రాయిని కొట్టగా ఆ రాయి నుంచి రక్తం కారడం జరిగిందట. దీనితో ఆ గొర్రెల కాపరి ఆశ్చర్యపోగా అక్కడ ఉన్నటువంటి పల్లెటూరు జనం మొత్తం ఈ వింతని చూడడానికి గుమికూడడం జరిగిందట. ఆ రోజు రాత్రి ఆ గొర్రెల కాపరికి శనిదేవుడు కలలో కనిపించి నేనే శనిదేవుడను అని చెప్పడం జరిగింది. శనిదేవుడు ఆ కాపరికి కలలో కనిపించగానే ఆ గొర్రెల కాపరి, స్వామి మీకేమైనా పైకప్పు నిర్మించాలా అని అడిగాడట. అప్పుడు ఆ శనిదేవుడు, నాకు ఆకాశమే పైకప్పు, ఏ కప్పు అవసరం లేదు, ఏ నీడ అవసరం లేదు అని చెప్పాడట. శనివారం సమయంలో మాత్రం తప్పకుండా తైలాభిషేకం చేయమని చెప్పాడట. అంతేకాకుండా పల్లె మొత్తం దొంగల భయం ఉండదని మాట ఇచ్చాడట శనిదేవుడు. అందుకే శనీశ్వరుని ఈ రోజు వరకు కూడా ఎటువంటి పైకప్పు లేకుండా బట్టబయలుగా చూడవచ్చు మనం. అంతేకాకుండా ఈ రోజు వరకు కూడా అక్కడ ఏ ఇంటికి కానీ ఏ షాప్కి కానీ ఎక్కడ తలుపులు కూడా ఉండవు. అంతేకాకుండా తపాలా కార్యాలయానికి కూడా అక్కడ తాళాలు ఉండవు. ఈ శని శింగనాపూర్ అనే ఊరిలో ఇప్పటి వరకు ఒక్క దొంగతనం కూడా జరగలేదట. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నించినా పొలిమేర దాటేలోపు రక్తం కక్కుకొని చనిపోయేవాళ్ళట. అంతేకాకుండా చాలామంది దీర్ఘకాలిక రోగాలు మరియు మానసిక సమతుల్యత లేకపోవడం ఇలాంటి ఎన్నో శిక్షలు అనుభవించారట. శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలని వేలాది మంది భక్తులు ఈ శని శింగనాపూర్ని ఇప్పటి వరకు దర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా శనీశ్వరునికి ఇష్టమైనటువంటి ఈ శనివారం రోజున చాలామంది భక్తులతో ఈ పుణ్యక్షేత్రం కిటకిటలాడుతూ ఉంటుంది. మరియు శని త్రయోదశి అనే రోజును శనీశ్వరునికి అతి ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. ఆయన దీవెనల కోసం చాలామంది భక్తులు వేచి చూస్తూ ఉంటారు. అమావాస్య రోజున వచ్చేటువంటి శనివారం శనిదేవునికి అతి ఇష్టమైన రోజుగా లెక్కలోకి తీసుకుంటారు. అంతేకాకుండా మీరు రూమ్స్ తీసుకొని ఉంటారు కదా షిర్డీలో, అక్కడి నుంచి కొంచెం మెయిన్ రోడ్డుకు వచ్చి చూస్తే అక్కడ వ్యాన్స్, ఆటోలు మరియు జీప్స్, కార్స్, ఇవన్నీ పెట్టుకొని ఉంటారనమాట. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని అడిగితే వాళ్ళు టికెట్ తీసుకొని అక్కడి నుంచి మిమ్మల్ని తీసుకెళ్తారు శని శింగనాపూర్కి. మీకైతే వెళ్ళి రావడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. అంతేకాకుండా సాయంత్రం 4 గంటలకి వెళ్ళి బయలుదేరినా కూడా నైట్ లోపు వచ్చేయచ్చు. మేము కూడా అలానే చేసామన్నమాట. షిరిడి వెళ్ళిన తర్వాత అక్కడ కొద్దిసేపు ఫ్రెష్ అప్ అయ్యి కొద్దిసేపు పడుకొని ఈవినింగ్ బయలుదేరామన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో మేమైతే ఈవినింగ్ 4కి బయలుదేరాము అక్కడికి. మళ్ళీ నైట్ భోంచేసుకొని వచ్చేసరికి 11:30 ఆ టైం అయింది. ఇబ్బంది ఏం లేదు. మేమైతే టోటల్ 4 మెంబర్స్ అనమాట. సో మేమైతే ఒక టెంపో తీసుకున్నాము. ఆ టెంపోని ఆల్రెడీ ఒక 20 మెంబర్స్ దాకా మాట్లాడుకున్నారు. దాంట్లో ఒక 4 సీట్స్ ఉంటే ఖాళీగా మేము వెళ్ళామన్నమాట. సో మేము శని శింగపూర్కి వెళ్ళి మళ్ళీ షిరిడీకి రావడానికి 800 అయితే అయ్యింది 4 మెంబర్స్కి. అంతేకాకుండా చాలామంది యాత్రికులు శని శింగపూర్లో మోసపోతూ ఉంటారు. ఎలాగంటే మనకు శనిదేవుడి మీద భక్తితో ఎంత ఖర్చైనా పర్వాలేదు అనుకుంటాము. సో మనం మాట్లాడుకున్న కార్ డ్రైవర్ శని శింగపూర్ తీసుకెళ్ళి అక్కడ ఏదో ఒక షాపు వద్ద మనల్ని నిలబెడతాడు. కానీ మనకు అది కావాలని నిలబెట్టినట్లు అస్సలు అనిపించదు. మనం అక్కడ దిగగానే అక్కడ షాప్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి రండి రండి అని తెలుగులో పిలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తాడు. ఆ పలకరింపులు అయిపోగానే నేను చెప్పేది వినండి అని ఒక స్టోరీ అయితే చెప్తారు. శనీశ్వరుని పూజ కోసం తీసుకెళ్లాల్సినటువంటి పూజా సామాగ్రి గురించి వాళ్ళు అక్కడ వివరంగా చెబుతారు. అంత వివరంగా చెప్పిన వాళ్ళు ఊరికే ఉంటారా? కనీసం అంటే 250, 300 రూపాయలు అయితే వాళ్ళు తీసుకుంటారు. ఆ సమయంలో మనకి ఆ భక్తి ముందు ఆ అమౌంట్ మనకు పెద్దగా అనిపించదనమాట. మన చేతిలో ఉన్నటువంటి బుట్టలాగే పక్కన వాళ్ళ చేతిలో కూడా ఉంటుంది. మనం ఊరికే ఉంటామా? పక్క వాళ్ళని మీకెంత తీసుకున్నారు అని అడిగితే ఖచ్చితంగా మన రేటుకి వాళ్ళ రేటుకి తేడా అయితే ఉంటుంది. అదేమిటి ఇంత తేడా ఉందా అని అప్పుడు మనం మోసపోయిన విషయాన్ని గ్రహిస్తాము. అయితే ఆ పూజా సామాగ్రిలో ఏముంటాయంటే ఒక పూలదండ, ఒక కొబ్బరికాయ, ఒక నూనె బాటిల్, అంతేకాకుండా 2 నల్లని వస్త్రాలు, ఒక ఇనుపతో చేసినటువంటి వస్తువు మరియు 2 అగరబత్తులు, నల్లని వస్త్రాలు మరియు జిల్లేడు ఆకులు ఉంటాయి. మనం ముందుగా చెప్పుకున్నట్లు ఇక్కడ శనీశ్వరునికి ఎటువంటి ఆలయ నిర్మాణం ఉండదు. అంతేకాకుండా ముందుగా అంటే 2014 ఆ టైంలో మేము వెళ్ళినప్పుడు ఇక్కడ శనీశ్వరుని దగ్గరికి వెళ్ళనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటిదేం లేదు, వెళ్ళనివ్వడం లేదు. అంతేకాకుండా అక్కడికెళ్ళి శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలంటే 500 రూపాయలు అక్కడ చెల్లించాలట.
మనం దర్శనానికి వెళ్ళే సమయంలో అక్కడ క్యూ ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఒక త్రిశూలం కనిపిస్తుంది. ఆ త్రిశూలంకి మనకి ఇచ్చినటువంటి బుట్టలో ఉన్నటువంటి నల్లని వస్త్రాన్ని అక్కడ చెక్కించి తర్వాత జిల్లేడు ఆకుల పూలమాలని అక్కడ మనం తగిలించాలి. ఇక్కడి నుండి కాస్త ముందుకు జరిగితే అక్కడ మనకి ఇచ్చినటువంటి మంచు నూనె, ఉప్పు, అంతేకాకుండా రాగి ప్లేట్ వేయడానికి ఒక టేబుల్ లాగా ఉంటుందన్నమాట. అక్కడ మనము ఆ వస్తువులను వేసి ఇంకాస్త ముందుకు వెళ్ళగానే శనీశ్వరుని నల్లని రాతి విగ్రహం అయితే అక్కడ కనిపిస్తుంది. కొందరు కాశీదారాలను చేతికి కట్టుకుంటే మరికొందరేమో శనీశ్వరుడి దగ్గర ఉన్నటువంటి ఆ ఐరన్ రాడ్స్కి కడుతున్నారు. శని సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటివో తెలుసుకుందామా? శనీశ్వరుని దర్శనం అయిన తర్వాత తిరిగి వెనక్కి చూడకూడదని చాలామంది పెద్దలు చెప్తుంటారు. కానీ జనాలు అక్కడ ఏమీ పట్టించుకోవడం లేదు, విచ్చలవిడిగా సెల్ఫీలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా మీకు కావాల్సిన పూజా సామాగ్రిని ఆలయం వద్దే తీసుకోండి. సో మేమైతే ఆలయం దగ్గర కాకుండా టెంపోలో ఒక ప్లేస్లో డ్రైవర్ స్టాప్ చేయడం జరిగింది. అక్కడ తీసుకున్నాము. అక్కడైతే మేము 250 రూపాయల నుంచి రేట్ తీసుకున్నాడనమాట మాకు. అక్కడి నుంచి మేము ఆలయం వద్దకి నడవడానికి కొద్దిగా సమయం పట్టింది. అంతేకాకుండా మీరు శని సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసే సమయంలో మనం పఠించాల్సిన మంత్రం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఓం శ్రీ శనిదేవాయ నమో నమః. ఓం శ్రీ శనిదేవాయ శాంతి భవః. ఓం శ్రీ శనిదేవాయ శుభం ఫలః. ఓం శ్రీ శనిదేవాయ ఫలప్రాప్తి ఫలః. ఓం శ్రీ శనిదేవాయ శాంతి భవః.